విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గెలుపు అంత సులువేమీ కాదని ఆ పార్టీ నాయకులే చెబుతున్నారు.
తన తాలూకు అనుచరగణానికి సీట్లు, ఓట్లు, పదవులు తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి ఆయన పార్టీలు మారి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం జరిగింది. కానీ భగవంతుడు ఉన్నాడు. అలాగే శాసనసభ సభాపతి కూడా ఒక చక్కని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే అతని ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్నే మళ్ళీ తిరిగి శాసనసభలో అడుగు పెట్టలేని విధంగా ఈరోజు శాసనసభ నుంచి నిజంగా అనర్హత వేటు వేయడం నిజంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే అతని మీద నమ్మకం ఉంచి విశాఖ దక్షిణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఓటు వేసి గెలిపిస్తే అతను అతని తాలూకా స్వార్థం కోసం, స్వలాభం కోసం పార్టీలు ఫిరాయించి మారిన అటువంటి ఎమ్మెల్యేకి చరిత్రహీనుడిగా మారాడు. అలాగే భవిష్యత్తులో కూడా అతనికి భవిష్యత్తు ఉండదని చెప్పేసి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో రేపు రాబోయే ఎలక్షన్స్లో కంపల్సరీ అతనికి ప్రజలు తగిన బుద్ధి వచ్చేలాగా ప్రజలు తీర్పు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
మరి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏ నమ్మకంతో వాసుపల్లికి టికెట్ ఇచ్చారనే దశగా ఓ పక్క మాటలు వినిపిస్తున్నా వేరే దిక్కు లేక అనే సమాధానం కూడా వినిపిస్తోంది. వైసీపీ కార్పొరేటర్లు వాసుపల్లికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టడం, ఆ పార్టీని వీడి బయటికి వెళ్లిపోయిన కార్పొరేటర్ల వైనం అందరికీ తెలిసిందే. ఇది చాలదన్నట్లు వాసుపల్లి తాను నిర్వహించే దర్బార్లు, ఇతర కార్యక్రమాల్లో ప్రతిరోజు అందరికీ ఇస్తున్నట్లుగా ప్రకటించే లక్షలాది రూపాయల సహాయాల్లో నిజమెంత అనే సందేహాలు పొడచూపుతున్నాయి. జగన్కు పోటీగా ప్రతి వారం ఇన్ని లక్షలు ప్రజలకు పంచే శక్తి వాసుపల్లికి ఎక్కడిది అనే ప్రశ్నలతో పాటు వార్డులో చేసిన అభివృద్ధి ఏది అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. నియోజకవర్గంలో ఎక్కడా ఏ అభివృద్ధి చేయని వాసుపల్లి ఎలా ఓట్లు ఆశిస్తారు అని బహిరంగంగానే చర్చిస్తున్నారు. ఆయన వెనక తిరిగిన వారంతా టీడీపీలోకి, జనసేనలోకి జంప్ అయిపోవడం, వైకాపా కార్పొరేటర్లు కూడా వ్యతిరేకంగా మారడం చూస్తే డబ్బులు ఓ వేళ పంచినా పుచ్చుకునే వాళ్ళు తప్పితే గెలిపించే ఓట్లు ఎవరు వేస్తారనే ప్రశ్నలు గట్టిగానే వినిపిస్తున్నాయి.